Hi friends, welcome to my Lasya Sree official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, మా అక్క వాళ్ళ ఇంటికి వనభోజనాలకైతే వెళ్ళామని చెప్పేసి. కొందరికైతే తెలియదు, వంటలకు అంటారు తెలంగాణలో, కొన్ని చోట్ల అయితే వనభోజనాలకు అంటారు, కొన్ని చోట్ల అయితే చెట్లలోకి వెళ్ళాము వండుకొని తినడానికి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఓకేనా? ఆ రోజైతే వెళ్ళాం కదా, వీడియో ఇదైతే నేను మొత్తం ఒక వీడియో లాగైతే చేశాను. అక్కడక్కడ షార్ట్ వీడియోస్ అయితే చేశాము, తిన్నాము. మేము వెళ్ళేసరికి 3 అయింది, తిన్నాము. ఇంకా తిన్న తర్వాత మా మన్మన్ని అయితే ఎత్తుకున్నాను. ఇంకా మా మన్మడు చూసారా ఎలా ఉన్నాడు ఫ్రెండ్స్, బాగున్నారా? మా మన్మడితో అయితే ఫుల్ టైంపాస్ అయింది. ఇలా కంట్లో ఊకే నలుస్తున్నా అని చెప్పేసి నేనైతే చేతైతే తీశాను. ఇంకా అలాగే తీస్తూ ఉంటే అయితే తనకి కోపం వచ్చింది. తనకు కోపం వచ్చిన తర్వాత ఇంకా నన్నైతే చూడడం స్టార్ట్ చేశాడు. ఇక నన్ను చూసి కన్ను అసలు ఎటు మలపట్లేదు. ఇక నేను మా అక్క నవ్వాము. మా అక్క వీడియో తీయలేడు మా అన్వేషు. ఇంకా ఫుల్ నవ్వానైతే, ఊపిరి పట్టిన ఆ రోజైతే నవ్వి నవ్వైతే మస్తు టూ మచ్. ఇక అసలు పక్కకు తింపడు చెయ్యడు. నేను కింద మీద పడి నవ్వుతున్నా కూడా కన్ను మలపట్లేదు. అంత కోపం వచ్చింది తనకి, కంట్లో చేతులు పెడితే నేను తీసేస్తున్నా అని చెప్పేసి. యాక్చువల్లీ నిద్రకు వచ్చాడు, నేను తీస్తున్నా, అది ఇంకా అక్కడ తప్పైందిగా. ఇంకా చాలా నవ్వినా నేనైతే, మస్తు అంటే మస్తు నవ్వినా ఫ్రెండ్స్. అంత నవ్వినా అసలు. ఇంకా చూస్తున్నారు కదా వీడియోలో మీరు కూడా. ఇంకా తర్వాత తిన్న తర్వాత మా మన్మన్ని ఎత్తుకొని అయితే మేము జారుడు బడకండికి వచ్చాము. ఇక మా వినయ్, మా చెల్లె పిల్లలు కూడా ఉన్నారు, జారారు. మమ్మీ నువ్వు కూడా జారంటే నేను కూడా జారినా. సెకండ్ టైం నేను జారినా. మా లాస్ట్ టైం వీడియో తీయమంటే ఆయనతో తీయలేదు, తీయకపోయింది బెటర్ అయింది. నా మోచేతికి అయితే దెబ్బ తగిలింది ఆ రోజు. ఇంకా మా మన్మన్ని అయితే బండ మీద అయితే ఇలా పెట్టి ఇలా చిన్నగా షూట్ అయితే చేశాము. ఆ పచ్చదనం అంతా నాకు మంచిగా కనిపించింది. మా మన్మన్ని కూడా చాలా బాగా కనిపించాడు. ఇంకొకసారి పచ్చదనం అయితే వీడియో తీద్దామని చెప్పేసి పచ్చదనం అయితే వీడియో తీస్తున్నాము. ఆల్రెడీ మొగులైంది, లైట్గా చినుకులు పడుతున్నాయి. అటు నుంచి మా అక్క పిలుస్తూ ఉంది, రండి లేట్ అయింది, చీకటి అవుతుంది అని చెప్పేసి. లేట్ అయిందని చెప్పేసి ఇక మేము వర్షం పడుతుందని ఆగమాగం వెళ్ళిపోయాము. పిన్ని నేను వీడియో తీస్తా అని చెప్పేసి వీడియో తీసింది ఈమె, తను మా అక్క కూతురు తనైతే. ఇంకా తనతో పాటు మేము వెళ్తున్నాము. మేమైతే రోడ్ నుంచి వెళ్దామని చెప్పేసి అంటే మా అక్క అయితే వద్దు ఇలా షార్ట్కట్లో వెళ్ళిపోదాం నడవండి, ఇప్పుడు వర్షం పడుతుందని చెప్పేసి మా అక్క అని పిలవగానే ఆయనతో ఇంకా మేమైతే అలా వెళ్ళాము. మా అనుష అయితే ఏమంటుందనంటే మేము తప్పిపోయాం ఫ్రెండ్స్ అని మాట్లాడుతుంది. ఆల్రెడీ ఇది నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. ఇంకా మేమందరం అయితే నడుచుకుంటూ వెళ్ళినాం. ఇక్కడ అంతా చాలామంది జనాలు అయితే ఉండే, అందరూ వెళ్ళిపోయారు వర్షం పడుతుందని చెప్పేసి. ఎందుకంటే మేమే లేట్గా వచ్చాము, మేము వచ్చేసరికి 3 అయింది. యాక్చువల్లీ అందరూ మార్నింగ్ 10కే వస్తారు, 10కి 12కి అట్లా వచ్చేస్తారు, స్టార్ట్ అయిపోతారు. ఇక్కడ వచ్చేసి తిని కాసేపు ఆడుకుంటారు. ఫ్రెండ్స్ ఎవరైనా పాత ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలా ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుంటారు, ఇంకా అలా ఉంటుంది అన్నట్టు. వంటలకు వెళ్ళినప్పుడు నేను కూడా నా ఫ్రెండ్స్ని కలవడానికల్లే నేను వెళ్ళాను. బట్ నేనైతే మిస్ అయ్యాను. మా చెల్లి అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది. ఇక్కడ వీడియోలో మా చెల్లి లేదు. మా ఫ్రెండ్స్తో ఆల్రెడీ మా చెల్లె ఈ వీడియోలో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు బ్యాక్ సైడ్ ఉన్నారు, తనైతే అక్కడ ఉంది. నేనైతే షూట్ చేద్దామని చెప్పేసి చిన్న వీడియో అయితే తీశాను. అక్కడ అందరికీ హాయ్ చెప్పుకుంటా. మా మన్మడు చూడండి ఎలా ఉన్నాడు, బాగున్నాడా? ఆవలింపులు తీస్తున్నాడు చూడండి ఎట్లా చేస్తుండు. నేను అది కూడా అంటున్నా ఆవలింపులు తీస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా అందులో మేమందరం మా పిల్లలంతా పెద్దవాళ్ళు అయ్యేసరికి ఇంకా మా మన్మడు చిన్నోడు కాబట్టి అందరు మా మన్మని మీదనే ఇక ఎత్తుకోవడం, చేయడము, బుజ్జించడము. అమ్మ అసలు నేను పడుకోనివ్వలేదంటే చెప్పండి. ఇక చిన్నపిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లలందరికీ కూడా ఇష్టమే కదా అలా అని చెప్పేసి. ఇంకా ఇలా అయితే మళ్ళీ ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చిందా వీడియో? ఓకేనా? నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వాయిస్ రికార్డింగ్ అనేది ఎలా ఉంది అని మీరు కామెంట్లో చేస్తేనే నాకు తెలుస్తుంది. ఏదైనా మిస్టేక్ చేస్తే మళ్ళీ నేను సెర్చ్ చేసుకోవడానికి తెలుస్తుంది. ఓకేనా? ఫస్ట్ టైం అయితే నేను లాంగ్ వీడియో పెట్టాను ఇది. ఓకేనా? Thank you friends. అలాగే మా మన్మన్ని కూడా మీరు బ్లెస్ చేయండి అందరూ.